హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఒక రైతును అయితే రెండు వీడియోలు వీడియోలు అయితే పంపించడం అయితే జరిగిందనమాట. మనకైతే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయంట మనకైతే ఒక రైతన్న దగ్గర అయితే మనకి అన్ని డీటెయిల్స్ అయితే అన్న ఇప్పుడు అన్న అయితే వీడియో పంపించిండు. అన్న ఇప్పుడు ఈ విధంగా రేట్లు ఉన్నాయి, ఈ విధంగా అంటే చూడి ఉన్నాయి అంటే అన్న చెప్పడం వల్ల నేనైతే ఆ వీడియోకి అయితే నేనైతే డబ్బింగ్ అయితే ఇచ్చిన అనమాట. మనకైతే ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి అయితే ఓకే, ఫస్ట్ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మళ్ళీ మీకు నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది అట్లా అని చెప్పేసి. చూద్దాం రండి మళ్ళీ ఆవులు ఎట్లున్నాయి. ఓకే, రెండు ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. రెండు ఆవులకైతే ఎనభై వేలు అయితే చెప్తారు అనమాట. అండ్ ఫస్ట్ లాక్వేషన్ ఒకటి ఉంది, సెకండ్ లాక్వేషన్ ఒకటి ఉంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది రైతుల దగ్గర ఉంది అనమాట. మనకు వచ్చేసి నాటం అనమాట, అమ్మకానికి అయితే ఉందంట మనకైతే. అండ్ ఇది ఫస్ట్ లాక్వేషన్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పూటకి నాలుగు నాలుగు చీట పాలిస్తుందంట మనకు వచ్చేసి. ఇది నాలుగు నెలలు అవుతుందంట మనకు. ఇప్పుడు ఏంటంటే ఇది అంటే నాలుగు నెలలు అవుతుంది కానీ మనకు సూడి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సూడి మళ్ళీ ఇప్పుడు సూడి కూడా ఉందంట మనకైతే. అంటే కట్టిందంట మా మనకు ఆల్రెడీ నెల పదిహేను రోజులు అయితే కట్టింది అని చెప్పేసి అయితే అన్న అయితే చెప్పడం జరిగింది రైతు అయితే. చూస్తున్నారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉంది. పూటకైతే నాలుగు నాలుగు చీరల పాలు ఇస్తుంది. రెండు పూటలు కలిసి ఎనిమిది చీరల పాలు అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మనకైతే ఫస్ట్ లాక్వేషన్ తరపు ఒక రోజుకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందంట మనకైతే రైతుల దగ్గర ఉంది. నెక్స్ట్ ఆవుకైతే వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గరకు అయితే వచ్చిందనమాట. మనకైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే రైతు అయితే అమ్మకానికి అయితే ఉందంట మనకు వచ్చేసి. రైతు అయితే చెప్పడం జరిగింది అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇది ఆరు పళ్ళ మీద ఉందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈయన ఒక ఈయన అయితే మనకు ఒక ఐదు నెలలు అయితే అవుతుందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఒకసారి అయితే చూద్దాం రండి. ఇది ఇప్పుడు ఆవుని చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే ఐదు నెలలు అవుతుందంట మనకు వచ్చేసి. సూడి కూడా ఉంది మళ్ళీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఆవు కూడా రెండు నెలల పదిహేను రోజులు అయితే సూడి ఉందంట మనకు వచ్చేసి. అండ్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ కట్టిందంట. రెండు నెలల పదిహేను రోజులు అయితే అవుతుందంట కట్టి. మనకి ఏంటంటే ఇది ప్రస్తుతానికి అయితే నాలుగున్నర లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే పూటకి. నాలుగున్నర నాలుగున్నర మనకు వచ్చేసి తొమ్మిది లీటర్ల వరకు అయితే మనకైతే పూట ఒక రోజు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. చూస్తున్నారు కదా, మన యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.